ముస్తఫానగర్ బేరక చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొని కేక్ కట్ చేసి క్రిస్టియన్లు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చర్చి పాస్టర్ ప్రవీణ్ కుమార్ మరియు స్టీఫెన్ సంఘ పెద్దలు, డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
తండ్రి దయగల మా యేసుక్రీస్తు ప్రభు నమ్మదగిన దేవా ఈ సమయంలో మీ పాదాల చెంతకొచ్చి.
గౌరవనీయులు ప్రవీణ్ గారికి, ప్రవీణ్ గారికి, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా చేసినటువంటి ప్రభుదాస్ గారికి, మేయర్ గారికి, కార్పొరేటర్ గారికి, ప్రియమైన క్రైస్తవ సోదరి సోదరి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా కొన్ని కొన్ని పండుగలు, కొన్ని కొన్ని ఉత్సవాలు, కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని దేశాలకే పరిమితం. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవ జాతికి సందేశం ఇచ్చినటువంటి జీసస్, ఆయన యొక్క క్షమాగుణం, ఆయన యొక్క త్యాగం, ఆయన యొక్క జీవితమే ఈ ప్రపంచానికి ఒక సందేశం. ఆ సందేశాన్ని మనం పాటించి జీసస్ యొక్క పలుకుల్ని, ఆయన జీవన విధానాన్ని ఆకలింప చేసుకొని ప్రపంచమంతా సుఖశాంతులతో ఉండాలని ఆ మహాప్రభువు కోరిన మానవ జాతి మనుగడకి అందరం కూడా జీసస్ నా బాటలో నడిచి అందరినీ ప్రేమించేటటువంటి గుణం, అందరినీ క్షమించేటటువంటి గుణం, అందరికీ సేవ చేసేటటువంటి భాగ్యం ఆ జీసస్ జీవితం ద్వారా తెలుసుకున్నటువంటి క్రైస్తవ సోదరి సోదరి అందరూ కూడా మానవ జాతికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కమ్యూనిటీ వల్లనే ఈనాడు విద్యా వ్యాప్తి కానీ వైద్యం కానీ మన ఇన్స్టిట్యూషన్ చేసినంత సేవ, అంటే అంత మనసు పెట్టి అంత పటిష్టంగా అంత.